मन पावन हो गंगा में डूबे नहाए, मन रावण जो।
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నుంచి గంగపట్నం అనే విలేజ్కి రావడం జరిగింది. 30 కిలోమీటర్ల దూరం. ఇక్కడ కొన్ని మహాద్భుతాలు నేను ఈ మాలాధారణలో నేను చూడటం జరిగింది. ఇక్కడ విశేషాలు, ఇక్కడ దానికి సంబంధించిన ప్రతిష్ట, ఇక్కడ స్వామి వచ్చేసి కూడా స్వయంభూ, చాలా పవిత్రమైంది. ఎందుకంటే ఉదయం 6 గంటలకు నేను ఇక్కడికి రావడం జరిగింది. 6 గంటల నుంచి ఇప్పుడు టైం 10 అయింది. ఈ 4 గంటల సేపు ఇక్కడ జరిగిన విశేషాలు, ఇక్కడ గొప్పతనం అంతా కూడా మన స్వామి మాటల్లో విందాం. కార్యక్రమాలు చేసేది కూడా తను పాల్గొనడం జరుగుతుంది. స్వామి చెప్పండి ఇక్కడ విశేషాలన్నీ కూడా.
నెల్లూరుకి దాదాపు 30 కిలోమీటర్ల దూరంలో ఉంది స్వామి. సముద్రం అంచున ఉంది, చాలా పురాతనమైంది. వాళ్ళు కూడా ఉన్నాయి ఎప్పుడు. ఇక్కడ ఫస్ట్ ఇది ఉన్నప్పుడు ఇది ఎవరికి తెలియదు అనమాట. అప్పుడు పశువులందరూ మేపుతుంటే కూడా దాన్ని చూసుకుంటే గమనం వెళ్ళిపోతుంది. కానీ ఒక గుర్తించి చిన్న ఫస్ట్ పందిలు మాదిరిగా వేశారు. తర్వాత మళ్ళీ ఈ స్థలం గల ఆయన దీన్ని బాగా అభివృద్ధి పరిచాడు అనమాట. అంటే స్వయంభ ఆయన కల్లా అవపడి, ఆయనకే స్వయంగా అవపడి నన్ను ఈ విధంగా నేను ఇక్కడ ఉన్నాను, మీరు ప్రతిష్ఠ చేయండి అంటే అప్పుడు ఇక్కడ గుడి కట్టిన తర్వాత ఎంతో స్వయంభు స్వామి. దానికి మామూలుగా అప్పుడు చుట్టూ కూడా నాగపడిగలు ఉన్నాయి ఈ లింగానికి. కానీ అది ఎంత లోతు పోయిందో అసలు అర్థమే కాదు. అందువల్ల ఆయన స్వయంభు. మా ఆ పక్కన కూడా పుట్ట ఉండింది, పుట్టల అప్పుడు ఆయన కూడా ఉన్నాడు. ఇప్పుడు కూడా స్వామి దీన్ని మేము దీన్ని రీమోడలింగ్ చేయాలనుకుంటున్నాం స్వామి, పెద్దగా.
ఇంకా పెద్దగా. ఓకే,
ఇప్పుడు దాదాపు వాళ్ళ మామూలుగా ₹1 కోటి గవర్నమెంట్ చెప్పారు. మనం వాళ్ళకి 30 లక్షలు కడితే దానికోసం కూడా తిరుగుతున్నాము.
అదే ఒక 30% మంది, 70% గవర్నమెంట్ ఫండింగ్ నుంచి తీసుకొని.
గవర్నమెంట్ ఫండింగ్ చేసి ఇంకా బాగా అభివృద్ధి చేయాలని ఇది గంగా భవానీ తారకేశ్వరుడు ఆయన పేరు. ఈయన చాలా పురాతనమైంది.
ఏం పేరు స్వామి?
గంగా భవానీ తారకేశ్వరుడు.
గంగా భవానీ తారకేశ్వరుడు. ఓకే, కొంచెం ముందుకు రా స్వామి.
ప్రతి సోమవారం స్వామి, ప్రతి సోమవారం ఇక్కడ ఇస్తే ఏంటంటే స్వయంభుగా మనమే ప్రతి సోమవారం స్వామికి అభిషేకం చేస్తానికి అంటే పూజారి అనుమతి ఇచ్చాడు అనమాట. పూజారి అనుమతి ఇస్తే చేయొచ్చు, కొంతమంది చేయొద్దు అంటారు. కానీ పూజారి అనుమతితో మనం లోపలికి వెళ్ళి బిల్లపత్రాలు పెట్టి మనం స్వయంగా మనమే చేసుకొని అన్ని
ఈరోజు నేను ఇంకో గొప్ప విషయం చూశానండి. కారణం ఏంటంటే నేను రావటం కూడా సోమవారం. అయితే ఏంటంటే నేను మాలలో ఉన్న మిగతా స్వాములు శివమాలలో కావచ్చు, భవానీ మాల కావచ్చు, లేదా అయ్యప్ప మాలలు కావచ్చు, ప్రత్యేకంగా స్వామివారు ఇక్కడ ప్రధాన అర్చకులు తను పక్క నుండి ఏదైతే కార్యక్రమం ఉంటుందో, ఏది తను సేవ కావచ్చు, అలంకరణ కావచ్చు, అన్నీ కూడాను స్వామి పక్క నుండి, మన ప్రధాన అర్చకులు పక్క నుండి మా చేత చేయించడం అనేది చాలా గొప్ప విషయం అండి.
మన దగ్గర చెప్పండి.
ఎందుకంటే ఎక్కడికి పోయినా మనం ఎన్ని కోట్లు డబ్బులు ఇచ్చినా స్వయంభూ దగ్గర విడి స్వాములు అంటే ప్రధాన అర్చకులు కాకుండా చేయటం అనేది జరగదు. కానీ ఇక్కడ ప్రత్యేకత మాత్రం అది నన్ను చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. చెప్పండి స్వామి.
అది ఒక్క సోమవారం మాత్రమే స్వామి. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉంటుంది స్వామి. ఆ విధంగా అంటే మనం లోపలికి వెళ్ళి అభిషేకం చేసుకునేది అంటే మనమే అలంకరణ చేసి ఆ స్వామి అనుమతిస్తారు. మిగిలినప్పుడు మటుకు అనుమతి ఉండదు స్వామి. అదే అది ఆయన అనుగ్రహము, ఏదో ఆయనకి ఆయన నోటికి వచ్చింది. అందుకని మనం అంత భాగ్యం మనకి ఎక్కడ దొరకదు స్వామి.
చాలా గొప్ప విషయం స్వామి.
అందుకే ఇదంతా కూడా ఇదంతా దాతలే స్వామి. ఈ ఖర్చు అంతా రెడ్డి గారు భరిస్తారు స్వామి. ఈ ఎలక్ట్రిసిటీ అంతా కానీ ఈ రూములు కూడా ఆయన గారు కట్టించాడు.
ఓకే
ఎందుకంటే ఆయనకి బాగా జరిగిందనమాట. ఎందుకంటే వాళ్ళదే ఇది, వాళ్ళ స్థలంలోనే ఉంది. అందువల్ల ఆ మొత్తం ఆయన పర్యవేక్షణలోనే జరుగుతుంటుంది A to Z. మిగిలింది ఇక్కడ మన బ్యాంక్ అయినా ఏమంటారు సార్, చంద్రమౌళి అని ఆయన మన మొత్తం ఆయన ఎక్కువగా చూసుకుంటూ ఉంటాడు. వాళ్ళ ప్రభుత్వంతోనే చాలా వరకు అభివృద్ధి చెందింది ఇది. ఇది ఇంకా బాగా అభివృద్ధి చెందాలి, ఇంతకంటే మహాభాగ్యం. ప్రతి సోమవారం ఇక్కడ ఏదన్నా కోరుకుని పోతే ఖచ్చితంగా తీరుతుంది స్వామి. మళ్ళీ మీరు ఖచ్చితంగా వస్తారు ఇక్కడికి సంతోషంగా స్వామి.
ఓకే స్వామి, ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు వీర్రాఘవులు.
నా పేరు రాఘవులు.
మేము పుట్టింది ఈ ఊళ్ళోనే.
పెద్దగా పెద్దగా
ప్రతి సోమవారం వచ్చి అభిషేకాలు చేసుకుంటా ఉంటాం. అందరి చేత సోమవారం చేస్తే ఇక్కడ బాగానే జరుగుతూ ఉంటుంది. అయ్యాడు అనుకున్న కోరికలు కంపల్సరిగా తీరుతుంటాయి. ఏ మనుషులు ప్రతిష్ఠించింది ఏం కాదు,
ఇది స్వయంభూలింగం. స్వామి ఇక్కడే వెలిసినటువంటి ఆయన ఒక తీసుకుని వచ్చి పెట్టింది ఏం కాదు.
స్వయంభూలింగం ఇది.
ఈ స్వామిని తీయాలని చూస్తే రాలేదు. అటువంటి కనుక ఆయన ఏమంటే ఇక్కడే ఉంచేసి ఇక్కడే పూజ చేస్తూ వస్తున్నాము. నేను 50 సంవత్సరాల నుంచి పూజారిగా ఉంటూ శివయ్య స్వామి నా పేరు. అందరి చేత కూడా మనల్ని పొందుతూ అందరూ కూడా గుర్తింపుగా నన్ను తీసుకుంటూ నా కళ్ళు కనపడిపోయినా చేయి సంచి చేత అన్నీ తెలుసుకోగలను, సైకిల్ వేసుకొని పోగలను. ఇవన్నీ పూజ చేస్తూ అందరికీ కూడా భక్తులందరికీ కూడా అనుకూలంగా ఉంటూ చేస్తూ ఉంటూ ఉన్నాం అన్నమాట.
ఇదంతా స్వామి అనుగ్రహం.
అటువంటి ఆ యొక్క స్వామివారి యొక్క మహిమాన్వితం అంతా ఇంత చెప్పడానికి లేదు. స్వయంభూలింగం అయినా పుట్టలో ఉన్నాడు, ఒక పుట్టలో ఉన్నాడు ముందు. ఆ పుట్టలో ఉండి ఆ యొక్క ఈ యొక్క పాముల కోసం ఈ యానాదోళ్ళు తవ్వబట్టి ఆ స్వామి ఏమిటంటే రాయిగా కనపడ్డాడు. ఆ రాయి ఏమిటి తీస్తే ఆ స్వామి ఈశ్వరుడు అని అనుకున్నాము. తవ్విస్తే 50 అడుగులు లోతుకున్నాడే కానీ పైకి రాలా.
గొలుసులు వేసి బుల్డోజర్ తీసి లాగిస్తే రాల స్వామికి, ఇంకా నీళ్ళు వస్తున్నాయి, ఇంకెందుకని ఇక్కడే పెడితే లాగించిన ఆయన చనిపోయినాడు, రామిరెడ్డి గారిని, కొండూరు రామిరెడ్డి గారు. ఆయన చనిపోయిన తర్వాత మనకెందుకు అని చెప్పని ఇక్కడే చిన్న దేవాలయం కట్టి పూజ చేస్తూ వస్తున్నాం. 50 సంవత్సరాల క్రితం మాట అది. అది ఓం నమ శివాయ.
బాత్రూమ్లు కానీ ఏ ఇబ్బంది ఉండదు స్వామి. పనుకునే దానికి రూములు ఉన్నాయి, అక్కడ బ్రహ్మాండమైన కళ్యాణ మండపం ఉంది. అదేవిధంగా ఈ స్వామిని కూడా మనం కొద్దిగా పైకి పెద్దదిగా కట్టగలిగితే మాకు అందరికీ ఆనందం, అందరికీ మంచి జరుగుతుంది. మీరు ఏదైనా ఇవ్వాల్సి ఉంటే మేము ఈ అకౌంట్ నెంబర్ పెడతాము. ఈ చైర్మన్ కొండూరి విజయశేఖర రెడ్డి గారి చైర్మన్, ఆయన సోదరుడు సుధీర్ రెడ్డి గారు వాళ్ళిద్దరిది ఆ అకౌంట్ నెంబర్కే మీరు డబ్బులు వేసి ఒక సూర్య వచ్చి కూడా మీరు సందర్శించండి స్వామి, సందర్శించండి. మీకు అనుకున్న కోరికలు తప్పకుండా వస్తాయి. ఎందుకంటే ఇవన్నీ మేము కనీసం ఒక 40 అడుగుల దాకా లోడాము స్వామి, ఎందుకంటే పక్కన ప్రతిష్ఠించాలని. కానీ అంత చెక్కలేదు స్వామి, స్వామి పోతూనే ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ కాదు మనం ఒక్క పెడతాం, ఎందుకంటే అప్పుడు చెట్లు పుట్లు ఇక్కడ ఉన్నాయి స్వామి, పల్లేరు కానీ అన్ని రోడ్డు సైడ్గా పెడతామని తీశారు స్వామి. కానీ చుట్టూ నాగబడిగలు ఉన్నాయి కానీ అంతు దొరకలేదు. అంత ఆ రోజు రైతులు ఆయన కల్లో పడి ఇంకా కానీ మీరు టచ్ చేశారంటే అంటే ఒక ఇబ్బంది జరిగింది స్వామి లోడ్ అతనికి. ఇంకా భయపడిపోయి ఇంకా ఆయన చెప్పాడు, నాకు కానీ ఇంకా లోడితే మటుకు నేను ఊరుకున్నాను ఆయన కల్లో పడి చెప్పాడు మా రెడ్డి గారికి. అందుకే ఆయన ఏమంటే వెంటనే గుడి కట్టించి అంత అప్పుటాంచి పూజాకరం మా శివయ్య స్వామి గత 50 సంవత్సరాన్ని చేసుకున్నాడు. వెనక అదేవిధంగా వాక్కు కూడా స్వామి, శుక్రవారం రోజు మా ఆదివారం రోజు ఆయన వాక్కు వస్తుంది, ఆయన చెప్తుంటాడు. ఎందుకంటే కళ్ళు చూపు లేకపోయినా ఆయన మంత్రము ప్రతి ఒక్కటి స్పష్టంగా చెప్తాడు స్వామి. అంతా మీరు హరహర మహాదేవ మీరు మటుకు ఓ చందా ఇవ్వదలుచుకుంటే ఇవ్వండి స్వామి, ఖచ్చితంగా ఇవ్వాలి.
స్వామివారికి ఇచ్చి స్వామి కరుణకు పాత్రలు.
ఎందుకంటే శివుడు మనం శివుడు దాంట్లో దాచిపెట్టుకోవాలి స్వామి, మనం డబ్బులు దాచిపెట్టిన కదా ఆయన కాడ ఇస్తే ఆ పుణ్యము మహాభాగ్యము, మనకి ఎన్ని జన్మలైనా ఆ పుణ్యం అనేది కాపాడుతుంది.
ఓం నమ శివాయ,
మీరు ఒక సూర్య ఇది దగ్గరికి నెల్లూరు 30 కిలోమీటర్లు ఉంది కాబట్టి మీరు తప్పకుండా వచ్చి సందర్శించుకొని వెళ్ళండి స్వామి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో శంకర.
నెల్లూరు ఆత్మూరు బస్టాండ్ నుంచి మన మైపాడు మీదుగా గంగపట్నం పల్లిపాలెం మన బస్సు ఎక్కితే నేరుగా గుడికాడ శివాలయం అంటే గుడికాడ దించేస్తారు స్వామి. మీరు ఎప్పుడైనా రావాలి స్వామి, రావాలనుకుంటే కాదు, వచ్చి ఒక సూర్యుడు మీరు వచ్చి ఇక్కడికి వస్తానే మీ మనసు అదొక శక్తితో నిండిపోతుంది స్వామి.
ఆహ్లాదమైన
ఎందుకంటే అక్కడ దీనికి ఆగ్నేయంలో ఆయన
శ్మశానం.
తూర్పున శ్మశానం ఉంది, ఆగ్నేయంలో ఆయన నాగేంద్ర స్వామి ఉన్నాడు స్వామి పుట్టలో. మేము ఇంకా ఆయన దాన్ని తీసి మేము అడుగు కట్టి చేయాలనుకుంటే ఆయన ఆల్రెడీ బయట వచ్చాడు. మేము ఇంకా ఆయనకి దండం పెట్టుకొని ఆ జేసీబీతో తీసి పక్కన వదిలి వాళ్ళిద్దరికి రాగి చెట్టు యాప చెట్టు పెళ్లి చేసి అక్కడ ప్రతిష్ఠించి చుట్టూ నాగపడిగలు పెట్టాం స్వామి. పిల్లకాయలు లేని వాళ్ళు చాలా మంది తిరిగి వాళ్ళ సంతానం పొందారు. ఆయన అక్కడే కానీ పనుకొడితే ఆయన స్వప్నంలో ఖచ్చితంగా ఒక బ్రాహ్మణ రూపంలో చాలా మంది కాపాడారు స్వామి. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు కార్తీక మాసంలో ఒక ఇద్దరు ముగ్గురు చూశారు. లోపల నుంచి నాగేంద్రుడు అభిషేకం చేసుకుని బయట బయట వచ్చాడు. ఒక ఇద్దరు ముగ్గురు చూసి రైతులు కరెక్ట్గా 3 గంటలప్పుడు తొందరగా వెళ్ళాలని వాళ్ళు ఎక్కడికి వస్తే ఆయన ఈ తలుపు గుండా కూడా పోయాడు. ఖచ్చితంగా వాళ్ళు చూసి దండం పెట్టుకుని ఆశ్చర్యపోయారు స్వామి. అదేవిధంగా ఇక్కడ లాగా ఇదంతా ఎవరో చెప్పిన మా ఫ్రెండే స్వామి చూసి చెప్పాడు స్వామి. ఇదంతా ఎవరో చెప్పింది కాదు, ఇదంతా అక్కడ జరిగిన వాళ్ళే. ఇది లోడింది కూడా ఇక్కడ వాళ్ళకి తెలుసు స్వామి. గత 50 సంవత్సరాల మంది పిల్లకాయలు కూడా చాలా మంది చూశారు. ఈ స్వామి గారు తెలుసు, మేము స్వయంగా చూసాం లోడ్ ఎత్తానని. అప్పుడు మటుకు ఆ చుట్టూ నాబడి ఆయన ఏం లేదు, మేమంతా మేము స్వయంగా మేము అనుభవించి చెప్తున్నాం స్వామి. ఇవంతా ఈయన గంగాభావంతాడు స్వయం ఈయన మహాశక్తివంతుడు, చాలా పురాతనమైన దేవాలయం స్వామి.
పల్లిపాలెం గ్రామం స్వయంభుగా వెలసినటువంటి ఆ యొక్క మహాదేవుని యొక్క పూజా కార్యక్రమంలో చేస్తున్నాము. నా పేరు శివయ్య స్వామి, శివరామకృష్ణ స్వామి. తర్వాత ఇదేమిటి అనేకమైనటువంటి పురాతనమైనటువంటి వాళ్ళు, పురాతనమైన దేవాలయం కాబట్టి స్వయంగా వెలిసి ఒక 50 అడుగుల లోతుకి స్వామి ఉన్నాడు. ఆయన్ని తీసి వేరే దగ్గర ప్రతిష్ఠ చేయాలనుకున్నారు. కానీ అయితే ఆయన రాలేకపోతే ఇక్కడనే వచ్చి ఈ దేవాలయం ఇక్కడనే నిలిపి ఈ స్వయంభులింగానికి పూజ చేస్తున్నాను.
ఇటు దిక్కులేదు స్వామి,
నేను 50 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను. అయితే చూపు కనపడదు, ప్రతి అంగుళం కూడా స్పర్శతో అన్నీ కూడా తెలుసుకొని నేను పూజ చేస్తున్నాను. ఇప్పటికి వస్తున్నాను, సైకిల్ వేసుకొని కూడా వస్తా. అటువంటి యొక్క ఆ ఈశ్వరుని యొక్క మహా ఫలితమైనటువంటి యొక్క ఈ యొక్క దేవాలయంలో అందరూ కూడా వచ్చి ప్రతి సోమవారం కూడా ఆ అభిషేకం చేసుకుంటుంటారు, స్వయంభూ చేస్తుంటారు.
ఇక్కడి నుంచి స్వయంభుగా
వాళ్ళ స్వయం చేతులతో స్వయంగా చేసుకొని ఆ యొక్క స్వామి యొక్క ఫలితాన్ని పొందుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్వయంభూలింగము ఈ యొక్క పల్లిపాలెం గ్రామానికి ఒక 2 మైలు 2 ఫర్లాంగ్ దూరంలో ఆ యొక్క సముద్ర తీరంలో వెలుస్తున్నటువంటి స్వామి కనుక ఈ స్వామిని ప్రతి ఒక్కరు కూడా వచ్చి పూజ చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా కార్తీక మాసంలో ప్రతి సోమవారం, కార్తీక మాసమేనే కాదు, ప్రతి సోమవారం కూడా ఉదయాన్నే ప్రతి ఒక్కరు కూడా తన స్వహస్తాలతో పూజ చేసుకుంటూ ఉంటారు.
ఒక 6 కిలోమీటర్లు ప్రతిరోజు
కార్తీక మాస ప్రత్యేకత ఉదయం అంటే పూజ సోమవారం రోజు, సాయంత్రం ఏమంటే సేవ ఉంటుంది. తర్వాత ఈ సామూహిక 516 రూపాయలు కట్టించుకొని వాళ్ళ యొక్క పూజా కార్యక్రమం సామూహికంగా పూజ చేస్తూ కార్తీక అమావాస్యకి స్వామికి అన్నాభిషేకం జరుగుతుంది. ఈ అన్నాభిషేకం అయిన తర్వాత పూజా కార్యక్రమం, పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. తర్వాత అమ్మవారు స్వామివారిని అవన్నీ గ్రామోత్సవం జరుగుతుంది.
పూర్తి చేయాలనుకుంటున్నాము.
పురాతనమైన పురాతన చెప్పు నువ్వు.
సంకల్పం చేసి ఈ విధంగా మేము అంతా దండుతున్నాం స్వామి. ఈ ఊర్లో మనం గంగపట్నం, పల్లిపాలెం, రాముడిపాలెం అంతా దండాం స్వామి. అవి దండుకొని మనం గవర్నమెంట్కి ఒక 30 లక్షలు మనం కడితే ఆయన 70 వాళ్ళ ఒక 70.